గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును సార్ మీ పేరు నరసింహారెడ్డి అని నరసింహారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ లో రాజకీయం ఎట్లా ఉంది ఏమనిపిస్తుంది మీకు ప్రతి ఒక్కరు అనుకుంటుండే ఈసారి చంద్రబాబు నాయుడు వస్తే మంచిది అనుకుంటున్నారు ఎందుకు జగన్ గారి పాలన బాలేదా బాగాలేదంటే అన్ని అప్పులు చేసి బిల్డింగ్లు గిరిలు గిరి పెట్టేసి రాష్ట్రాన్ని అదోగతి పాలు చేసిండు చెప్పుకుంటున్నారు అందరూ ఈసారి చంద్రబాబు నాయుడు అన్నా పవన్ కళ్యాణ్ అన్నా మిగతా వేరే పార్టీ ఏదో వచ్చినా మంచి ఉంటుంది అని అనుకుంటున్నారు అంటే సంక్షేమ పథకాలు అన్ని చాలా అందుతున్నాయి కదా ప్రతి ఇంటికి ఏదో రూపంలో డబ్బులు వస్తున్నాయని చెప్తున్నారు సార్ బడుగు బలహీన వర్గాలకి సంక్షేమం అందిస్తే వాళ్ళు కొంచెం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది పేదలందరూ మాతోనే ఉన్నారు మంచి సంక్షేమం గతంలో ఏ ప్రభుత్వం ఇవ్వలేదు అని చెప్పి జగన్ గారు చాలా సభల్లో చెప్తూ ఉన్నారు సంక్షేమ పథకాలు ఎవరికి అంత పనికిరాలేదు తాగోతులను ద్దకాసులను చేసి చేస్తున్నా అంతే తప్ప ఎవరికి పనికి వచ్చిన దాకా అయితే అయితే ఏం లేవు తాగుతారు తింటారు పండుకుంటారు పనికి ఎవరైతే పోతలేరు ఇంతకుముందు ఆంధ్ర అంటే ఒక కష్టపడే తత్వం ఉన్న వాళ్ళే ఆంధ్ర వాళ్ళు అంటున్నారు కానీ ఇప్పుడు ఎవరు కష్టపడతలేరు జగన్ వచ్చినప్పటి నుంచి తింటారు పండుకుంటారు సోమవారోతులు తాగు అయితే తెలంగాణ తర్వాత వాళ్ళు అట్లా తయారవుతుందంటారు అంతే అవసరానికి పథకాలు ఎవరు అడగమంట ఏమంటారు లేరు కదా నువ్వు ఇస్తున్నా వాళ్ళు తీసుకుంటున్నారు ఎంజాయ్ చేస్తుండ్రు పండుకుంటారు తింటారు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మఒడి పథకం ఉంది పిల్లలు స్కూల్ పంపించడానికి కొంతమంది పేదవాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు సో వాళ్ళకి కొంత యూజ్ అవుతుంది కదా అది అది పథకం మంచిదే కదా గురించే స్కూల్ పంపించే వాళ్ళు కూడా ఉన్నారు పథకం గురించి పంపిస్తున్నారు దాని పథకం తీసేసిన తర్వాత స్కూల్ కు పంపించారు అప్పుడు స్కూల్ డెవలప్మెంట్ కూడా చేస్తున్నారు కదా నేడు అని చెప్పి స్కూల్ ప్రతి ఇంగ్లీష్ మీడియం అట్లా అవన్నీ ఉంటే ఇప్పుడు జగన్ గురించి ఏం తప్పు మాట్లాడారు కదా మంచి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎట్లా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు ఇక్కడ మేము చూసినాం కాబట్టి మాకు తెలుసు ఆయన ట్వంటీ ఇయర్స్ కు అడ్వాన్స్ గా డెవలప్ చేసిపోయింది ఇక్కడ ఇప్పటికి చంద్రబాబు నాయుడు కంటిన్యూ ఉంటే

నాలుగు కుటుంబాలకు ఉద్యోగం చేయడం చాలా బెస్ట్ ఆయన వచ్చిన దగ్గర నుంచి అసలు ఉద్యోగాలు ఇవ్వా హండ్రెడ్ పర్సెంట్ లేవు గవర్నమెంట్ కావచ్చు ప్రైవేట్ కావచ్చు ఏవి రావట్లేదు వాలంటీర్లు సచివాలయం ఉద్యోగాలు ఇవి అవి ఎంతగా వాలంటీర్ ఉద్యోగాలు అసలు పనికి రావు ఒక సచివాలయంలో వాలంటీర్ పెట్టే ఖర్చుకి ఆ ఊరినే చాలా డెవలప్ చేయొచ్చు కోటి రూపాయల పైన ఖర్చు పెడతారు సింపుల్ లెక్క ఇస్తే వాలంటీర్ కానీ సచివాలయం కానీ ఇవన్నీ చూసారా రేషన్ ఇస్తున్నారు కదా అవి అంత వేస్ట్ అసలు ఏం పనికిరావు అవన్నీ జనాలు వెళ్ళి తెచ్చుకోవడం ప్రతి ఇంటికి వెహికల్ ఇస్తున్నారు కదా పెట్రోలు దానికి మళ్ళీ ఇద్దరు ఎంప్లాయీస్ అంతా వేస్ట్ గతంలో ఒక రూమ్ లో ఇచ్చేవాళ్ళు ఆడికెళ్ళి తెచ్చుకుంటారు ఊర్లు అంటే దగ్గరే ఉంటారు కాబట్టి గవర్నమెంట్ డబ్బు వేస్ట్ చేయడం వేస్ట్ సో అంతగా జగన్ గవర్నమెంట్ బాగా అనిపిస్తుంది ఇప్పుడు సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి వెళ్తున్నాయి కింది స్థాయిలో ఉన్నటువంటి పేదలందరూ కూడా మా వైపే ఉన్నారు ఎస్సీలు ఎస్టీలు మైనారిటీలు వీళ్ళందరూ ప్రభుత్వం పట్ల చాలా సానుకూలంగా ఉన్నారని చెప్తున్నారు ఏం వర్కౌట్ కాదంటారా మరి ఏం కావన్నా జూన్ ఫోర్త్ మీరే వస్తారు ఏమీ కాదు మొత్తం ఖచ్చితంగా గవర్నమెంట్ మారిపోతుంది అంతే హండ్రెడ్ పర్సెంట్ మారింది ఎంచన ప్రకారం ఎన్ని స్థానాలు వస్తాయి అంటారు మొన్నటిగా నూట ఇరవై నూట ముప్పై వస్తే అనుకున్నాము ఎవరికి టీడీపీ కూటమికి జీ టీడీపీ జనసేనకి జనసేన ఎవరికి వన్స్ బీజేపీ వచ్చింది కదా మ్యాగ్జిన్ లో అంటే వన్ వస్తాయి అంటారా వంద తొంభై నుంచి వందలోకి వస్తాయి మాక్సిమం అదే బీజేపీ బిజెపి బిజెపి రావడం వల్ల అది లేదన్న బిజెపి అంత మించి బిజెపికి అంత లేదు ఇప్పుడు అది కలవటం వల్ల ఎఫెక్ట్ ఉంటుంది ఎందుకంటే ఏపీలో ఉన్న ప్రజలంతా బీజేపీ నైటీ మీద ఉంటారు ఈ ప్రత్యేక హోదా కానీ ఇలాంటి కొన్ని సందర్భాల్లో సో బలం లేనప్పుడు ఎందుకు బీజేపీని తీసుకున్నారంటారు తప్పట్లేదు ఇక్కడ తప్ప కలుపుకున్నట్టున్నారు అందరిని కలుపుకోని బావని కలుపుకున్నారు బట్ పవన్ కళ్యాణ్ అయితే గుడ్ అంతవరకు ఒప్పుకోవచ్చు అతను కలవటం వల్ల ఉపయోగం ఉంటుంది ఓటు చేయాలకుండా ఉంటుంది బీజేపీ కాదు గెలిచినా గానీ కొంత గెలుపు అయితే కూటమికి ఉందంటారు గెలుపు పక్కా ఉందన్న ఇప్పుడు జగన్ చేసే పరిపాలన ముందు కేవే పాలన గెలిచేస్తాడు ఆపోజిట్ ఇంకో పార్టీ లేకపోతే సో హండ్రెడ్ పర్సెంట్ ఆపోజిట్ దారుణం కదా జగన్ పాలన ఒకసారి రండి నాతో పాటు ఏపీ చూపిస్తాను ఓకే బ్రదర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ మీ పేరు శ్రీహరి శ్రీహరి గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయ ఎట్లా ఉంది ఎలక్షన్ దగ్గర పడుతోంది ఆంధ్రప్రదేశ్ లో గెలుపు ఎవరని మీరు అనుకుంటున్నారు ఈసారి పోయినసారి ఒక్క ఛాన్స్ అని జగన్కి ఇచ్చాం అవకాశం కానీ ఆయన దాన్ని నిలబెట్టుకోలేకపోయినాడు అసలు ఏం పని చేయలేదు ఈసారి చంద్రబాబు నాయుడు జనసేనకి ఇద్దామని అనుకుంటున్నాం అన్నారు రోడ్లు లేవు రోడ్లు లేక మొన్న మా మేనలుడు సొంత మేనలుడే వాడు బండేస్కి వెళ్తుంటే ఆ గుంటల రోడ్లో పడి వాడు మోకాలు అంతా ఇరిగిపోయి దగ్గర దగ్గర ఐదు లక్షల ఆపరేషన్ అయింది అయ్యో మోకాలు చుప్పలు బగిలి అప్పుడు వాడు ఎంప్లాయ్మెంట్ లాస్ ఒక ఆరు నెలలు బెడ్ రెస్ట్ వాడు సాఫ్ట్వేర్ నెలకు లక్ష రూపాయలు జీతం అన్ని జీతం భయ ఉల్టా ఐదు ఆరు లక్షల ఖర్చు మానసిక వేదన ఆరు నెలలు రోడ్లంతా రోడ్ల వల్లనే అక్కడ ఎంప్లాయ్మెంట్ లేదు అక్కడ ఎంప్లాయ్మెంట్ లేక అందరూ వచ్చి హైదరాబాద్ లో బతుకుతున్నారు ఇప్పుడు మొన్న అదే హాలిడే ఇది శనివారం ఆదివారం సాఫ్ట్వేర్ వాళ్ళకి సెలవు ఊర్లో వ్యవసాయం ఉంది కదా అని చూసుకుందామని వెళ్ళాడు పడిపోయాడు దెబ్బలు తగిలినాయి ఉపయోగం ఏముంది అంటే రాష్ట్రం మొత్తం అట్లా ఉంది పరిస్థితి రోడ్లు అన్ని మాది తెనాలి పట్టణానికి ఒక మూడు కిలోమీటర్ల దూరం కోతవేడి దూరంలో ఉన్న రోడ్డే అలా ఉంటే విజయవాడ తెనాలి ఇంకా ఘోరంగా ఉంది రోడ్డు బైపాస్ రోడ్డు అసలు ఆయన ఏమీ పట్టించుకోవడం లేదు ఎంత ఉన్నా ఏదో లబ్ధిదారులకు అంటున్నాడు ఆ రెండు వేలు ఈ రెండు వేలు వెయ్యి ఎత్తనాడు ఆ వెయ్యి రెండు వేలు అయితే అంతవరకు ఉపయోగం ప్రజలకి ఏదైనా అప్పుడు సంక్షేమ పథకాలన్నీ చాలా బాగా చేస్తున్నాము గత ప్రభుత్వం అసలు ఎవరు కూడా ఇంత గొప్పగా సంక్షేమం చేయలేదు ప్రతి ఇంటికి డబ్బులు వస్తున్నాయి అంటారు కదా ఏ డబ్బులు నా బొందా వెయ్యి రూపాయలు ఇస్తే ఏం ఉపయోగం ఇప్పుడు ఆవార కరెంట్ బిల్లులు గిరెంట్ బిల్లులు దంచి కొడుతున్నారు మా ఇంట్లో ఉండేది ఇద్దరు మా అమ్మ మా నాన్న నేను హైదరాబాద్లోనే ఉంటా వాళ్ళకి తొమ్మిది వందల యాభై రూపాయలు కరెంటు బిల్లు ఇచ్చాడు ఉన్నదే ఇద్దరు మళ్ళీ అవే ఇచ్చేది పది రూపాయలు వంద రూపాయలు గుంజుకునేది రెండు వందలు మా పట్ల మరి మా మదర్ ఫాదర్కి ఏం రావు సంక్షేమ పథకాలు ఎందుకంటే వాళ్ళకి పింక్ కార్డు హోల్డర్స్ అప్పుడు ఏదో వైట్ రేషన్ కార్డు ఉన్న తర్వాత దాన్ని రద్దు చేసేసాడు వైట్ రేషన్ కార్డు ఏదో రెండు ఎకరాల భూమి ఉందని చెప్పి రద్దు చేసి పడేసిండు వాళ్ళ పేరు మీద రెండు ఎకరాల భూమి ఉండే రద్దు చేసేసిండు ఇంకా మరి ఇంకా ఇంకేం సంక్షేమ పథకం అవుతుంది ఏం రావట్లేదు రాకపోగా ఉన్న ఉల్టా కొత్త అంటే ఉల్టా అన్నట్టు అయిపోయింది సార్ ఇప్పుడు మూడు రాజధానులు అని చెప్పేసి అంటూ ఉన్నారు ఇప్పుడు డబ్బులు మొత్తం ఒక దగ్గరే పెట్టే బదులు అసలు అక్కడ ఏమీ లేదు దాన్ని జీరో నుంచి డెవలప్ చేయాలి అమరావతిని ఇప్పుడు ఆల్రెడీ వైజాగ్ ఒక మంచి సిటీ ఉంది దాన్నే మనం రాజధానిగా పెట్టుకుందాం అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్ చేసుకుందాం కర్నూలు న్యాయ రాజధాని చేసుకుందాం ఈ శాసన రాజధాని ఎలాగో ఇక్కడ అమరావతి దగ్గరే ఉంటుందని చెప్పారు ఈ మూడు రాజధానులకి ఈ ఎలక్షన్స్లో లో ప్రజలు ఎంతవరకు సానుకూలత చూపించే అవకాశం ఉంది హండ్రెడ్ పర్సెంట్ రాజధానులు అన్నాడా ఆల్రెడీ అమరావతిలో చంద్రబాబు నాయుడు గట్టిచ్చిన రాజధాని నుంచేగా ఈయని ఐదు సంవత్సరాలు పరిపాలన చేసింది ఒక రకంగా చెప్పాలంటే అంతే కదా ఒక రకంగా చెప్పేది ఉంది కరెక్టేగా అక్కడ బోల్డ్ బోల్డ్ బిల్డింగ్లు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కట్టేసి వాటిని కొంచెం ఏది ప్లాస్టింగ్ చేసి కరెంట్ బిగించుకుంటే వాడుకునే అంత బిల్డింగ్లను అలాగే పాడు ఉన్న రోడ్లన్నీ తవ్వేశాడా బోల్డ్ బోల్డ్ అది ల్యాండ్ ఎంత ఇచ్చారు ప్రజలు వాళ్ళకి ఏం చేయకుండా నువ్వు ఇప్పుడు ఆల్రెడీ ఎన్ని ఆఫీసులు కట్టించినాడు చంద్రబాబు నాయుడు డీజీపీ ఆఫీస్ అని అన్ని ఆఫీసులు కట్టించినాడు మిగతా వాళ్ళందరూ వాడుకుంటారుగా ఈయన వైజాగ్ అంటే తాత్కాలిక భవనాలు అని అండి భవనం ఎందుకు తాత్కాలికమైతే అతను ఏమన్నా అంటే ఫస్ట్ ఇది ఇంకా పెద్ద పెద్ద మనం ఆకాశ హార్మ్యాలు మంచి కట్టించుకున్న ఐకానిక్ బిల్డింగ్లు కట్టించుకున్నాక ఇవి దాంట్లోకి షిఫ్ట్ చేసి ఆ బిల్డింగ్లు వేరే దానికి వాడుకుందాం అన్నాడు అంతేగాని అయ్యే తాత్కాలికం అండి రేకుల షెడ్ లో అంటే తాటాక్ గుడిసెలో కాదుగా అయ్యే రేకులు ప్రజలు ఏంటి సార్ అంతా వ్యతిరేకంగా ఉన్నారా ప్రభుత్వానికి అంటే మీ అంచనా ప్రకారం సార్ చదువుకున్న వాళ్ళందరూ వ్యతిరేకమే సార్ చదువులేని మూర్ఖులు మాత్రమే జగన్కి సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడున్న నేను లాస్ట్ టైం నేను జగన్ కొట్టేసిన వాడనే ఇదన్నీ ఐదు సంవత్సరాలు చూసి అసలు నూట డెబ్బై నూట యాభై సీట్లు ఇచ్చినోడు యువకుడు ఎంత మంచి పరిపాలన చేయాలి ఉన్న ఇప్పుడు బ్యాటరీల కంపెనీ ఉంది సార్ అమర్ రాజా దాంట్లో మా చిన్నమ్మ కొడుకు చేస్తాడు నెలకు నలభై వేలు శాలరీ వాడికి వాళ్ళు ఇంకో యూనిట్ పెడతారంటే పొల్యూషన్ అని పెట్టాడు అది చక్కగాను ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ హ్యాపీగా రెడ్ కార్పొరేటేసి తీసుకుంది కేసీఆర్ మంచి ఇక్కడ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాడు తప్పేముంది దాంట్లో ఏం కాలుష్యం అట్లా అంటే కాలుష్యం వచ్చేది ఇప్పుడు భారతీయ సిమెంట్స్ అవి రావా కాలుష్యం సిమెంట్కేషన్ ఎంతో కొంత కాలుష్యం ఉంటుంది ఉంటుంది అది ఇప్పుడు హోటల్ అన్నాక వ్యర్థ పదార్థాలు రావా సార్ ఇది హోటల్ సాయంత్రం మిగిలిపోయిన ఇడ్లీలు దోశలు వాడేరా వాళ్ళు అంతే అది కొద్దిగా గొప్ప వస్తుంది దానికి ఏం చేయలేము రైస్ మిల్లు ఉంది రైస్ మిల్లో కూడా వస్తుంది మరి కాలుష్యం అవునా కదా కానీ బడుగు బలహీన వర్గాలకి బడుగు బలహీన వర్గాల ప్రజలు బీసీలు కావచ్చు ఎస్సీలు కావచ్చు ఎస్టీలు కావచ్చు మైనార్టీలు కావచ్చు వీళ్ళందరికీ అద్భుతమైనటువంటి సంక్షేమం అందిస్తున్న ఆ ఓట్లన్నీ మాకే అంటున్నారు కదా వైసీపీ వాళ్ళు అదే చూద్దాం సార్ అద్భుతమైన సంక్షేమం వస్తే మరి మొన్న బడుగు బలహీన వర్గాలు మొన్న ఎమ్మెల్సీలో రెండు ఎందుకు కూడా ఇచ్చారు మొన్న రెండు ఎమ్మెల్సీల్లో బడుగు బలహీన వర్గాల ఓట్లు కూడా ఉంటాయి కదా మరి వాళ్ళు ఎందుకు వేయలేదు వేయాలి కదా అది ఆయన చేసుకుని అన్ని తప్పు పనులు చేసుకున్నాడు సార్ ఇప్పుడు వచ్చి నేను ఇప్పుడు నేను సిద్ధమా అంటే ఏం చేయాలి బడుగు బలహీన వర్గాలని ఇప్పుడు ఒక డాక్టర్ని చంపేశారు వైజాగ్లో ఎస్సీ ఆయన ఆయన డాక్టర్ సుధాకర్ గారు ఆయన ఏం పాపం చేశాడు పాపం అవునా కదా నువ్వు ప్రభుత్వం నువ్వు ఇంకా నడపాలి ఎంకరేజ్ చేయాలి కానీ నువ్వు ఇట్లా మందిని చంపుకుంటూ పోయి వచ్చిన వాళ్ళందరినీ కొట్టి కాల్చి శాంతి భద్రతలు లేవు సార్ అసలు మా సొంత పొలంలో యాభై బస్తాల ధాన్యం దొంగలు ఎత్తుకు వెళ్ళిపోయారు దాన్ని మేము కేసు పెడితే ఇంతవరకు దిక్కు కూడా లేదు యాభై బస్తాలంటే లక్ష రూపాయలు ఇప్పుడు వాల్యూ తెనాలి మండలం నేలపాడు గ్రామం మీరు ఎక్కడైనా లైవ్ టెలికాస్ట్ కూడా చేయండి తెనాలి మండలం నేలపాడి గ్రామంలో విరాటి శంకర్రావు మా ఫాదరు యాభై బస్తాల ధాన్యం ఎత్తుకెళ్ళిపోయారు మధ్యరాత్రిలో దొంగలు పొలంలో ఉన్న వడ్లు ట్రాక్టర్లో వేసుకొని పోయారు ఎవరు ఎట్లా జరిగిందో కూడా అసలు ఎవరు తీసిపోయారు కూడా తెలియదు కేసు పెడితే కూడా పోలీసు వాళ్ళు వచ్చి మా దగ్గర పదివేలు ఐదు వేలు అని ఒకటే డబ్బులు వెళ్తున్నారు తప్ప అసలు దానికి ఇన్వెస్టిగేషనే లేదు అంత ఉందా పరిస్థితి మరీ ఘోరం సార్ అందుకే నేను ఇంత ఇంత ఆవేదనతో ఎందుకు చెప్తున్నా మీకు పోయిన సార్ పోయిన సార్ అసలు మా మా బస్తీ మా ఊర్లో పన్నెండు వందల ఓట్లు ఉంటే ఆల్మోస్ట్ తొమ్మిది వందల యాభై ఓట్లు వైసీపీకే పడ్డాయి ఇందులో ఈసారి మూడు వందలు కూడా పడతాయో పడవం చూద్దాం సార్ ఇంకా ఎలక్షన్ ఎంతో సమయం లేదు కదా మా ఉంటే ఒక రెండు నెలలు కూడా ఉందో లేదు కానీ చూద్దాం చూద్దాం ప్రజలు కూడా అంత వ్యతిరేకత ఉన్నారా కింది స్థాయిలో ఉన్న ప్రజలు కూడా నేను కింద స్థాయిలోనే కాదు నేనేం లీడర్ని కాదు కదా సార్ అంటే పేదలు బడుగు బలహీన వర్గాలు అందరూ మా వైపు ఉన్నారని చెప్తున్నారు సో మే పదమూడు తారీఖు పోలింగ్ ఉంది కాబట్టి ఆ రోజు ఏం జరుగుతుందో చూద్దాం మేమైతే ఈసారి ఏం సార్ మా ఓటు ఇక్కడే ఉంది నా ఓటే కాదు మా ఊరి వాళ్ళు కనీసం కూడా ఒక డెబ్బై ఎనభై మంది ఉంటున్నారు మేము అందరం వెళ్తాం అందరూ జగన్కి వ్యతిరేకంగానే తెలుగుదేశం మాకు తెనాలి నియోజకవర్గం జనసేనకి వెళ్ళింది సార్ నాదండ్ల మనోహర్ ఆయనకే వస్తాం ఆ విషయం చెప్తున్నా ఓకే అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్